అడ్వెంచర్ అంటే కొత్తగా చేయడము, వెంచర్ అంటే పాతదే చేయడము, అడ్వెంచర్ అంటే కొత్తది చేయడము, వెంచర్ అంటే చేసిందే చేయడము. భగవద్గీత ఉంటుంది, కొన్ని కొత్త శ్లోకాలు బట్టి పట్టు, రోజుకు ఒక శ్లోకం బట్టి పెట్టి నేర్చేసుకో. పుస్తకం చూసి చెప్పడం కాదు, పుస్తకం చూడకుండా చెప్పాలి. నువ్వు బట్టి పడితే వస్తుంది అది, ఎందుకు రాదు? భగవద్గీత ఒక వంద శ్లోకాలు నేను మార్క్ చేసుకుని దాన్ని బట్టి పట్టేశాను, ప్రతి పదార్థంతో సహా. తూ అంటే ఏమిటి, చా అంటే ఏమిటి, దాంతో సహా నేను బట్టి బట్టి పట్టేశాను నైన్టీన్ ఎయిటీ త్రీలో. ఆరు నెలలు పట్టింది నాకు ఒక వంద శ్లోకాలు బట్టి పట్టడానికి, అర్థం సహితో, అర్థం తాత్పర్యంతో సహా. నా నోటికి వచ్చేసింది వంద శ్లోకాలు. ఎప్పటికంటే అప్పుడు ఒక శ్లోకం నోట్లోంచి బయటకు వస్తుంది. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్యకర్తారమవ్యయం. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ. వంద శ్లోకాలు నేను చెప్పగలను, ఎందుకంటే వంద శ్లోకాలు నేను నేర్చుకున్నాను, టార్గెట్ పెట్టుకున్నాను. ఏడు వందల శ్లోకాల్లో వంద శ్లోకాలు టార్గెట్ పెట్టుకున్నాను. నాకు వంద శ్లోకాలు వచ్చు. రాత్రి ఎప్పుడు నాకు లేచి చెప్పమనే చెప్పేస్తాను, అర్థంతో సహా, ప్రతి పదార్థంతో సహా. ఎందుకంటే ఆరు నెలలు నేను దాని మీద కూర్చుని కష్టపడ్డాను, నాకు ఆ రొటీన్ రావాలని చెప్పేసి వచ్చేసింది.